ఉజ్జయిని అనే పురాతన నగరంలో ఉదయం వెలుగు మొదలవుతున్న వేళ నేల ఒక్కసారిగా స్వల్పంగా కంపించసాగింది. నిశ్శబ్దమైన వీధుల్లో ధూళి మెల్లగా లేచింది. ఆ అనూహ్య ప్రకంపనం మాయా అనే ధైర్యమైన చిన్నారి మనసులో ఒక విచిత్రమైన ఆందోళనను రేకెత్తించింది. ఆమె వెంటనే పాత దేవాలయం వైపు పరిగెత్తింది. అదే సమయంలో అర్జున్ కూడా ఏదో అజ్ఞాత శక్తి తనను అక్కడికి పిలుపుతుందని అనిపించి అదే దేవాలయానికి చేరుకున్నాడు. దేవాలయ మెట్లు వద్దకు రాగానే అక్కడి గాలి తెల్లటి కాంతితో స్వల్పంగా మెరుస్తోంది. శతాబ్దాలుగా దాగియున్న రహస్య ద్వారం రాతినేల క్రింద నెమ్మదిగా బయల్పడింది. మాయా మరియు అర్జున్ ఆ వెలుతురు మరింత లోతులోకి తీసుకెళుతుందని అనిపించడంతో ఆ ద్వారం లోపల అడుగుపెట్టారు. లోపల ముదురు బంగారు కాంతి గోడలపై నాట్యం చేస్తోంది. నక్షత్రాల్లాంటి ఆకృతులు, చుట్టుళికిని చిహ్నాలు గోడలపై వెలుగుతున్నాయి. గదిలో మధ్యలో ఐదు కొణాల్లా ఉన్న ఒక కాంతిమయం అయిన స్ఫటికం గాలిలో తేలుతూ ఉంది. అది మెల్లగా నాడుకొట్టుకుంటున్నట్టుగా ప్రకాశిస్తోంది. మాయా గుండెల్లో వెచ్చదనం, అర్జున్ అంతరంగంలో స్వల్పంగా ఒక నాదం వినిపిస్తున్నట్లనిపించింది. ఈ పురాతన గది మళ్లీ జీవం పొందుతోంది. అది వారి వల్ల అని ఇద్దరూ గ్రహించారు. ఆ స్ఫటికం మరింత ప్రకాశించి గదంతా నిండే కాంతిని విరజిమ్మింది. గోడలపై ఉన్న పాత చిహ్నాలు ఒక్కొక్కటిగా వెలిగిపోతూ ధైర్యం, సమతుల్యం, ఐక్యత గురించి చెప్పే మరచిపోయిన గాథను చూపించాయి. దేవాలయం మళ్లీ కంపించినా ఈసారి అది ప్రమాదం కాదు, పునరుజ్జీవనం. గోడలు తమని తాము సరిచేసుకుంటూ శక్తివంతమైన రూపంలోకి మారాయి. గది అంతటా స్ఫటికశక్తి ప్రవహించి నిద్రించిన ఆలయం మరోసారి మేల్కొన్నట్లు అనిపించింది. మాయా మరియు అర్జున్ బయటకు వచ్చేసరికి ఉదయం పూర్తిగా వెలిగింది. నగరం ప్రశాంతంగా కొత్త కాంతితో నిండిపోయి కనిపించింది. రహస్యద్వారం మళ్లీ కనుమరుగైపోయినా ఆ మాయాజాలం వారిలోనే నిలిచిపోయింది. ఆ రోజు నుండి ఉజ్జయిని మరింత వికసించింది. అదే రెండు చిన్న హృదయాల ధైర్యం, వారి మౌనమైన విధి పిలు.